ఎవరయ్యా అంటే గరుత్మంతుడట. కాబట్టి మనం అందరం సక్రమంగా జీవించాలి అనంటే, పుణ్యం బాగా చెయ్యాలి అనంటే, దైవిక భావనలు బాగా ఉండాలి అనంటే, మనలో వాయు రూపంలో తిరిగేటువంటి ఐదు ప్రాణాలకు అధిదేవతైన గరుత్మంతుణ్ణి మనం ఆరాధించాలి. నిత్య గరుడారాధన కష్టం కాబట్టి ఈ విధంగా స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలలో గరుడవాహన సేవ కానివ్వండి, ధ్వజారోహణ ధ్వజ అవరోహణ సందర్భంలో ఆ గరుత్మంతుణ్ణి సేవించటం కానీ, ఇవి గనక మనం గనక చేసినట్లయితే మనలో ఉండేటువంటి ఐదు ప్రాణాలు, పంచప్రాణాలు, ఎవరన్నా చనిపోయారంటే ప్రాణం పోయిందంటారు, ఎవరన్నా బతికున్నారంటే ప్రాణం ఉందని అర్థం. అటువంటి ప్రాణం సక్రమంగా ఉండాలి అనంటే గరుత్మంతుడి యొక్క ఆశీర్వచన కావాలి. అదిగో అటువంటి గరుత్మంతుడి యొక్క దివ్య అనుగ్రహం, ఆ గరుత్మంతుణ్ణే వాహనంగా చేసుకున్న వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్య అనుగ్రహం రెండూ ఒక్కసారే మనకందరికీ లభించేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘట్టం ఈ ధ్వజారోహణం. శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా కోట్లాది మంది భక్తులు ఈ అపురూపమైనటువంటి ఆవిష్కరణ ఘట్టాన్ని వీక్షించేటువంటి మహత్తరమైన అవకాశం లభిస్తూ ఉంది. ఇటువంటి గరుత్మంతుడి యొక్క అనుగ్రహము, అటు వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరమోత్కృష్టమైనటువంటి దివ్య వీక్షణము రెండూ ఒక్కసారే భక్తులకి లభించేటువంటి అపూర్వమైన సన్నివేశం ఈ ధ్వజారోహణం. దీనినే వేదాంత దేశికులు వారు మరల ప్రాణాపానాధిభేదాత్ ప్రతితను మరుతో దైవతం పంచవృత్తేహే అని దాన్ని వివరణ చేస్తూ ఉంటారు. మనం అందరికీ చక్కనైనటువంటి ఆధ్యాత్మిక ప్రవృత్తి, ధార్మిక భావన కలగాలంటే ఈ గరుత్మంతుడి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు చాలా అవసరం. గరుత్మంతుడు అపమృత్యువును పోగొడతాడు, సర్పదోషాన్ని పోగొడతాడు. అన్నిటికీ మించి మహిళలకు ఏదైనా గర్భ సంబంధమైన దోషాలు ఉంటే ఆ గర్భ సంబంధమైన దోషాలను కూడా పోగొట్టి సత్సంతానాన్ని ప్రసాదింపచేస్తాడు. చూడండి, గరుత్మంతుడికే ఎన్ని దివ్యమైనటువంటి శక్తులు ఉన్నాయో. అటువంటి గరుత్మంతుడే వాహనంగా చేసుకున్న పరమాత్మైన వెంకటేశ్వర స్వామి వారు మరి సమస్త లోకాలకి సృష్టికర్తగా, భర్తగా మనల్ని అందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరూ తదేక దృష్టితో, భక్తితో ఆ యొక్క గరుత్మంతుణ్ణి వీక్షిస్తూ గరుడ అనుగ్రహం కలగాలని ప్రార్థన చేస్తూ ఉండండి. మనకుండేటువంటి అపమృత్యు దోషాలు పోవటానికి, మన పంచప్రాణాలు స్థిరంగా ఉండి మనతో మంచి పనులు చేయించటానికి, సర్పదోషాలు పోవటానికి, మంచి సంతానం కలగటానికి, మోక్షము కూడా లభింపచేయటానికి మనకందరికీ అనుగ్రహింపచేసేటువంటి దివ్య శక్తి, దివ్య చోదనము ఎవరయ్యా అంటే ఈ గరుత్మంతుడు. అటువంటి ఈ గరుత్మంతుడితో కూడుకున్న ధ్వజారోహణ బ్రహ్మోత్సవాలన్నింటినీ మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడు సంకల్పించి ఆయన అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారికి విఖనస మహర్షి చేత ఈ ఉత్సవాలు చేయించాడు. కాబట్టి ఆనాటి నుంచి ఈ ఉత్సవాలకి బ్రహ్మోత్సవములు అని పేరు. అటువంటి బ్రహ్మోత్సవములలో బ్రహ్మ అనేటువంటి శబ్దానికి ఆనందము కూడా అర్థం. అటువంటి ఆనందాన్ని కలగచేసేటువంటిదే అదిగో ఆ ఆనంద నిలయము. ఆనంద నిలయము అనే పేరుతో పిలువబడే ఈ గర్భగుడిలోనే వెంకటేశ్వర స్వామి వారు స్వయం వ్యక్త దివ్యమంగళ విగ్రహ స్వరూపుడై కలియుగాంతం వరకు తనను దర్శించే, తనను స్మరించే, తనను ప్రార్థించే, తనను వీక్షించే, తనను గూర్చి పఠించేటువంటి భక్తులకందరికీ సమంగా తన దివ్యమైన వాత్సల్యంతో అనుగ్రహిస్తూ ఉండేటువంటి చల్లని కరుణామూర్తి, అపార వాత్సల్య సంపన్నుడు, మనకందరికీ తల్లి, తండ్రి, దైవము, గురువు, మోక్షప్రదాత, భోగప్రదాత, ఆరోగ్యప్రదాత ఆ తిరుమలాధీశుడైనటువంటి వెంకటేశ్వరుడు. అటువంటి వెంకటేశ్వరుని యొక్క బ్రహ్మోత్సవాలలో గరుత్మంతుణ్ణి బంగారు ధ్వజస్తంభంపై అధివసింపచేసే విధంగా వైఖానస ఆగమ శాస్త్ర ప్రకారంగా స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహింపజేస్తూ ఆహారాలన్నీ సమర్పించి నివేదనలు కూడా సమర్పిస్తూ ఉంటారు. చిత్తా నక్షత్రం రోజున, అంటే ఈరోజు చిత్త కాబట్టి ఈ చిత్తా నక్షత్రం రోజున ధ్వజారోహణం చెయ్యాలి అని మనకి వెంకటాచల మహత్యం తెలియజేయబడుతుంది. తరిగొండ వెంగమాంబ కూడా వెంకటాచల మహత్యంలో విఖనసుడటు శాస్త్రవిహిత సరణి తప్పిపోనీక చిత్తను ధ్వజారోహణమునరించి అని వర్ణిస్తుంది. విఖనస మహర్షి కూడా బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞానుసారం చిత్తా నక్షత్రం పోనీయకుండా చిత్తా నక్షత్రంతో కూడుకున్న ఈ రోజున స్వామివారికి ధ్వజారోహణాన్ని చేసినట్లుగా మనకి వెంకటాచల మహత్యం కావ్యం ద్వారా మనకు అవగతమవుతుంది. ఇలా వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సంప్రదాయం మనమందరం వీక్షిస్తూ ఉన్నాం, తరిస్తూ ఉన్నాం.
వందే గురుపరంపరాం. అత్ర ఖలు నిఖిల మునిజన శరణ్యే నైమిషారణ్యే సకల జగత్కారణ శ్రీమన్నారాయణ ఆజ్ఞాకృత నిత్యవాసం సకల కళ్యాణ గుణావాసం శారదాంబుజపార్ద సుధాకర ముక్తాహార స్ఫటిక కాంతి కమనీయ గాత్రం కమలదల నేత్రం జాంబూ నదాంబర పరివృతం దృఢవ్రతం భృగత్రేకస్య పమరీచ ప్రముఖ యోగి పుంగవ సేవితం నిగమాగమ మూలదైవతం నిజ చరణ సరసిజ వినయ జగదుదయకర కుశేషయం శృతి స్మృతి పురాణోదిత వైభవాతిశయం శ్రీపతి ధ్యాన ఆవాహన సమారాధన స్థాపన ప్రతిష్ఠా సంప్రోక్షణ మహోత్సవ కర్మనిష్ట శిష్టభూచర ప్రవర సరోరహ దివాకరం హరితత్వ సుధారసపాన జనిత హర్ష పరవశ దివ్య వపుషం పురాణ పురుషం వక్షస్థల విరాజమాన కనక యజ్ఞోపవేతం దక్ష ప్రముఖ నవబ్రహ్మ సమేతం విష్ణు కళావతరణం కృష్ణమృగవాహనం సత్వగుణ ప్రదానం సకల జగన్నిదానం కుందమందహాసం కోమలాభ్యాస భాసం తిలకుసుమ సునాసం కలికలుష నిరాశం శ్రీశాస్త్రతామరస పుష్పరస షట్పదాయమానమానసం శ్రీ వైఖానసం సాష్టాంగమేవ మమ సంపత్ప్రదే సాంప్రదమహం అభివాదయామి అభివాదయామి. ఓం శ్రీమత్సుధావార్తి సుధాదినాథ పాదారవిందార్చన తత్పర శ్రీ సవైన తేజో వినతా మజోసౌ ఖగేశ్వరో
సుధార్వినాథ పాదారవిందార్చన తత్పరశ్రీః సవైన తేజో వినతాత్మజోసౌ ఖగేశ్వరో నః
ఖగేశ్వరో న
శుభమాతనో
శుభమాతనోతు.
శుభమాతనోతు.
వర్ణో భుజగోపవీతి నాగాంతకో విష్ణురథः సువర్ణః ప్రహ్లాదవద్భాగవతాగ్రగణ్యః
సువర్ణవర్ణో భుజగోపవీతే నాగాంతో విష్ణురథ సుపర్ణః ప్రహ్లాదవద్భాగవత
ఖగేశ్వరో న శుభమాతనోతు.
సుదీర్ఘనాసాపుటచారువక్త్రః ప్రసన్న నేత్రాంబుజకాంతిరమ్యః అనన్య సాధారణ విక్రమాఢ్యః ఖగేశ్వరో నః శుభమాతనోతు.
అనంత సర్వీకరేంద్రాభరణాంచితాంగో సౌవర్ణకిరీటధారి మహానుభావో భగవత్ ప్రసన్న ఖగేశ్వరో నః శుభ బ్రహ్మేంద్ర సాధ్య గంధర్వ విద్యాధర
కరేంద్రాభరణాంచితాంగో మనోజ్ఞ సౌవర్ణకిరీటధారీ మహానుభావో భవతు ప్రసన్న ఖగేశ్వరో నః శుభమాతనోతు. ముఖ్యాభర సిద్ధ సాధ్య గంధర్వ విద్యాధరమాననీయః సుధా సముద్ధారణ కార్యకర్తా ఖగేశ్వరో నః
సుధా సముద్ధారణ కార్యకర్త
శుభమాతనోతు.
శుభమాతనోతు.
విజ్ఞాన సంపన్న ప్రసన్న కటాక్షాంచిత పుణ్యమూర్తి హరిప్రియో వైష్ణవ ధర్మ
పన్నమతి ప్రసన్నో లక్ష్మీ కటాక్షాంచిత పుణ్యమూర్తిః హరిప్రియో వైష్ణవ ధర్మ వేదే ఖగేశ్వరో నః శుభమాతనోతు.
ఖగేశ్వరో న శుభమాతనోతు.
ధర్మ ప్రసన్న ప్రథితాత్మ శౌర్యో జగద్ధితానంద
ప్రసన్న ప్రథితాత్మ శౌర్యో జగద్ధితానంద గుణాంబురాశిః స్వపక్ష విక్షోభిత దిక్తటాంతః ఖగేశ్వరో నః శుభమాతనోతు.
స్వపక్ష విక్షోభితదిక్తతాంతః ఖగేశ్వరో శుభమాతనోతు. తార్క్ష్యో గుణాఢ్యోతిబలః కృపాలః సత్యవ్రతః కామచరో మనోజ్ఞః శృతి స్మృతి జ్ఞానగురుః ఖగేశ్వరో నః శుభమాతనోతు.
గుణాఢ్యో అతిబలకృపాలః సత్యవ్రతః కామచరో మనోజ్ఞః ఖగేశ్వరో నః శుభమాతనోతు. తం సువర్ణ సదృశ ప్రభం దీర్ఘబాహుం బృహత్స్కందం వందే నాగాంగభూషణం.
ప్రభు దీర్ఘబాహుం బృహత్స్కందం వందే నాగాంగభూషణం అఖిల జగదభివృద్ధిరస్తు.
అఖిల జగదభివృద్ధిరస్తు.
గరుడం గరుడం వ్యలదం
శ్రీమద్గమ వ్యాలదం గజవాహనం గజవాహనం కేతురగం కేతురగం వృత్తమటే వృత్తమటే చంద్ర పృథుక పృథుక ప్రమద ప్రమద గ్రహ గ్రహ
గజవాహనం గజవాహనం కేతురగం కేతురగం వృత్తమటే వృత్తమటే పృథుక పృథుక ప్రమద గ్రహ గ్రహ సంగ్రహసం
త్రై లీలపటే లీలపటే పంకో పంకో మర్దల మర్దల వికసిత గరుడం గరుడం నాగం ప్రభూతల విష్ణు భాగ మనోహర
వికసిత వజ్రపక్షిరజ ప్రభూతల విష్ణుభార భుజగనాశక భేరితరం గరుడతాళమిదం మహత్ తత్తద్గరుడతాళమిదం అండమండల విభ్రమ వీషపక్షజ వైనజం తాళకాహల తాళభేదన భేరికానుఘోషణం గండమండల కుండలీశ్వర వీషకుండల మండలం అంగదోదర బంధ బంధుర కుందరోరగభూషణం గండమండల చండితాహ డంబరం శంఖ శృంగ మృదంగ సంగమ గరుడతాళమిదం తత్తత్
మిదం మహత్ తత్తద్గరుడతాళమిదం మహత్ ఖండ విభ్రమ వీష పక్షజ వైనజం తాళకాహల తాళ భేదన భేరికానుఘోషణం గంధమండల కుండలేశ్వర వేష కుండల మండనం కంకదోదర బంధ బంధుర కుందరోరక భూషణం కాహల డంబరం శంఖ శృంగ మృదంగ సంగమ గరుడతాళమిదం మహద్ గరుడతాళమిదం మహద్
నాగంగలాభరణ నాగంగలాభరణ నాగంగలో మయి సర్పస్య సర్పభుజ సర్పస్య సర్పమశనం ఘన ఘన ఝంకృతి కింకణం హున హున హుంకృతి కంకణం వినతాతనయం కనకాంగణిభం భుజంగ కుల భుంజితం విహంగకుల సేవితం జగదఖిల వందితం మధు మధున వాహనం కనకమయపత్రం శృతి పరిషదంచితం నమత గరుడం బుధాః తత్తన్నమత గరుడం
నాగంగళాభరణ నాగంగళో భుజగద మయ సర్పస్య సర్పభుజ సర్పస్య సర్పమశనం హునగుణకంగుతి కంకణం వినతాతనయం కనకాంఘణిభం విహంగకుల సేవితం తత్తన్నమత గరుడం బుధాః.
బ్రహ్మోత్సవాలలో అత్యంత ప్రధానమైనటువంటి ధ్వజారోహణ కార్యక్రమంలో అర్చక స్వాములందరూ ఆ యొక్క గరుత్మంతుడికి వివిధమైనటువంటి చూర్ణికలు, గద్య తాళములతో స్వామివారి యొక్క కీర్తిని అనేక విధాలుగా పరికీర్తించారు.
అండమండల కండ విభ్రమ వీస పక్షజ వైనయం తాళకాహళ తాళభేదన భేరు కానుక ఘోషణం గండమండల కుండలీశ్వర వీశకుండల మండనం అంగదోదర బంధ బంధుర కుందరోరగ భూషణం. దేవతలందరినీ వివిధ రకాలుగా కీర్తిస్తూ ఉంటే వారందరూ సంతోషంతో పరవశంతో భక్తులకి లోకానికి శ్రేయస్సును కలిగిస్తారు అని మనకి పురాణ వచనం. దేవతలు మనం ఎన్ని నివేదనలు పెట్టినా ఎన్ని రకాలుగా పూజించినా స్తోత్రాలంటే వారికి పరమప్రీతి. నిండు హృదయంతో నోరారా ఏ భక్తులైతే తనను కీర్తిస్తారో ప్రార్థన చేస్తారో అటువంటి భక్తులందరినీ ఆయా దేవతలు అనుగ్రహిస్తారు. కాబట్టి ఇక్కడ వైఖానసాగమ శాస్త్ర ప్రకారంగా వివిధ ఉపచారాలు, నివేదనలు, ఇతరమైనటువంటి సంప్రదాయమైనటువంటి విధ విధానాలతో పాటు ఆ గరుత్మంతుడి యొక్క గద్య, పద్యము, చూర్ణికలు, తాళములు అన్నిటినీ గరుత్మంతుడికి నివేదించి, ఓ స్వామి, ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరగాలని, అన్ని లోకాలలో ఉండేటువంటి సమస్తమైన దేవతామూర్తులందరూ కదిలివచ్చి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించి అదే సమయంలో భక్తులను కూడా అనుగ్రహింప చెయ్యాలి అని నువ్వు చాటి చెప్పవయ్యా అని అర్చక స్వాములందరూ కీర్తిస్తూ ఉన్నారు. ధ్వజస్తంభం పైన ఉండేటువంటి రూపం ఇది. మూడు మేఖలాలతో, మూడు కలశాలతో, దేదీప్యమైనటువంటి బంగారు కాంతులతో తిరుమల దివ్యక్షేత్రానికే ఒక అద్భుతమైనటువంటి శోభను కలిగించి జీవధ్వజస్తంభంగా భక్తులందరినీ అనుగ్రహింపచేసేటువంటి స్వర్ణ ధ్వజస్తంభాన్ని మనం వీక్షిస్తూ ఉన్నాం. అటువంటి బంగారు ధ్వజస్తంభం మీద గరుత్మంతుణ్ణి అధిరోహింపచేసేటువంటి ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం అందరం వీక్షిస్తూ ఉన్నాం. శ్రీ వైష్ణవ సంప్రదాయంలో కానివ్వండి, వైఖానస ఆగమ శాస్త్రంలో కానివ్వండి, గరుత్మంతుడికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. ప్రాతకాలంలో వివిధ దేవతామూర్తుల్ని మనం స్మరించి నమస్కరించేటప్పుడు కూడా గరుత్మంతుణ్ణి ఎవరైతే ప్రార్థిస్తారో నమస్కరిస్తారో వారికి సకల శుభాలు కలుగుతాయని, దీర్ఘకాలం జీవిస్తారు అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అటువంటి గరుత్మంతుడికి మంగళహారతి కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహిస్తూ ఉన్నారు.
స్వామినః స్వస్య మంత్రార్థా సత్యా సఫలా సంత్వితి భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు
అథ దేవదేవస్య భగవతో నారాయణస్య శ్రీపతేః పురుషోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయకస్య శ్రీ శేషాచల నివాసినః శ్రీ భూమి నీలా సమేత శ్రీ శ్రీనివాస స్వామినః ప్రీత్యర్థం సర్వలోకహితార్థం కరిష్యమానః నవదిన ధ్వజారోహణ మహోత్సవ ఆరంభకాల ఆరంభ ముహూర్త సుముహూర్తో భాంతోనుగృహ్ణంతు.
తథాస్తు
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 ధ్వజారోహణ ఆరంభకాలే ఏతత్ లగ్నాపేక్షయా ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యం భూయాతిథి భవంతో భాంతోనుగృహ్ణంతు.
తథాస్తు
తథాస్తు
ధ్వజారోహణ ముహూర్తకాలే సంవత్సర ఆయన ఋతు మాస పక్ష తిథి వార నక్షత్ర యోగ కరణ లగ్న హోర ద్రేకరణ నవాంస ద్వాదశాంస త్రిశాంస త్రింశదశాంసకాః నిరంతరం అనుకూల శుభ శోభన సర్వే గ్రహాః శుభ నక్షత్ర శుభ ఏకాదస్థాన పరదా వరదా సుప్రసన్న సుముహూర్తో భూయాతిథి భవంతో భాంతోనుగృహ్ణంతు. శ్రీ వైఖాన శాస్త్రోక్త మార్గేణ క్రియమాణేన ధ్వజారోహణ కర్మణి మంత్రలోభే తంత్రలోభే క్రియాలోభే ద్రవ్యలోభే నియమలోభే శ్రద్ధాలోభే కాల విపర్యాసే కర్మ విపర్యాసే సర్వం యథా శాస్త్రానుష్ఠితం భూయాతిథి భవంతో మహాంతోనుగృహ్ణంతు.
తథాస్తు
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 రాజా ధార్మికో విజయీ భవతు.
తథాస్తు
అస్తు
దేశోయం నిరుపద్రవోస్తు.
తథాస్తు
తథాస్తు
సర్వే జనాః సుఖినో భవంతు.
తథాస్తు.
స్వస్య ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన
తథాస్తు.
తాన్యాయేన మార్గేణ మహిం
మార్గేణ మహిం మహిషాః.
మహిం మహిషాః బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకాః
మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. గరుత్మాన్ త్రిరుతే గాయత్రం చక్షుః సోమ ఆత్మా రామదే ఉపామదేవ్యం బృహద్రథంతరే పక్షౌ యజ్ఞాయజ్ఞం పురుషం చందాయుష్యంగాదిశ్రియా
త్రిపుర్జలోకాయ సోమ ఆత్మానే హవిష్మాన్ దేవో అధ్వరో హవిష్మాగం ఆవివాసతే హవిష్మాగో అస్తు సూర్యః అగ్నేర్వోపన్నగృహస్య సదసి సాధయామి సుమ్నాయ సుమ్నే మాధత్తేంద్రాగ్నియోర్భాగదేవీ మిత్రావరుణయోర్భాగదేవీ విశ్వే
అగ్నేర్వోపన్న గృహస్య సదసి సాధయామి సుమ్నాయ సుమ్నినే ప్రేమాధత్తేంద్రాగ్నియోర్భాగధేయీ సమిత్రావరుణయోర్భాగధేయీ సవిశ్వే
భాగదేవీ విశ్వయజ్ఞే జాగృతా
దేవీ స్వయజ్ఞే జాగ్రత్త శతధారగో హిరణ్మయగో మోఘమాస్తే జరదుత్వహన్నః విశ్వండో నుదదాత్ సదైవ. పక్షిరాజాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి గరుడ ప్రచోదయాత్.
తన్నో గరుడ ప్రచోదయాత్.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువ.
ధ్రువ తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి
ప్రచోదయాత్.
ఓజోబలాయాస్యమృదాయ శంభో పజస్య యో నో పతయన్నహి గుంసి. ఓజోబల.
తన్నో ధ్వజ ప్రచోదయాత్. ఓజో బలాయ విద్మహే అత్యుత్స్రయాయ ధీమహి తన్నో ధ్వజ ప్రచోదయాత్.
అల్లదెకో విజయధ్వజము, అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము, విజయధ్వజము, విజయధ్వజము.
పదే తుభ్యం నమః ప్రణవమూర్తయే కర్మణాం సిద్ధిమాహూతః కురుష్వ విహగేశ్వర. దోషానపనయాస్మాకం గుణానావాహ సర్వశః విఘ్నాని జహి సర్వాణి ఆత్మసాత్ కురు మామపి.
అత్యంత వైభవంగా వైఖానసాగమ శాస్త్ర విహితంగా బ్రహ్మోత్సవాల శుభ సందర్భంలో బంగారు ధ్వజస్తంభంపై గరుత్మంతుణ్ణి ప్రతిష్ఠించినటువంటి ధ్వజారోహణము అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి శుభ కార్యక్రమాన్ని శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా భక్తులందరూ వీక్షించడం జరిగింది. ఈ ఉత్సవాలను ఈ విధంగా చూడటం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనంటే, యజమాన సర్వదోష శాంత్యర్థం సర్వలోక శాంత్యర్థం చ విష్ణోరుత్సవం కారయేత్తు అన్నారు. లోకాలన్నీ శాంతికరంగా వృద్ధి పొందాలి అనంటే, సర్వదోషాలు పోవాలంటే ఉత్సవాలు చెయ్యాలి అని ఆగమశాస్త్రం చెప్తుంది. అటువంటి ఆగమశాస్త్ర వచనాన్ని పురస్కరించుకుని తిరుమల మహాదివ్య క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలకు శ్రీకారంగా ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహింపచేయటం జరిగింది. ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమానికి పూర్వాంగంగా గరుడపటాన్ని ఆలయం చుట్టూ ఉండేటువంటి మాడావీధులలో ఊరేగింప చేయటం, దానికి పూర్వం అంకురార్పణ, విశ్వక్సేనుల వారి యొక్క ఉత్సవం, దానికి పూర్వం కోయిలాళ్ళ వారి తిరుమంజనం అనేటువంటి పేరుతో ఆలయాన్ని శుద్ధి చేయటం అనేటువంటి వరుస పరంపర ఆలయం యొక్క పవిత్రతను, ప్రాశస్త్యాన్ని, స్వామివారి యొక్క వైభవాన్ని తెలియచేసేటువంటి కార్యక్రమాల యొక్క సరళి. ఇటువంటి ఉత్సవాలు పదే పదే చేయటం వలన యజ్ఞ ఫలం లభిస్తుంది అని భృగ్వాదులు చెప్పటం జరిగింది. ఉత్సవే దేవేశం ఏ సేవంతే తే సర్వే పదే పదే యజ్ఞఫలం లభేత్తు అని చెప్పబడింది. కాబట్టి యజ్ఞఫలం కలియుగంలో మనం పొందాలి అనంటే ఇటువంటి ఉత్సవాదుల వల్లనే సాధ్యమవుతుంది. అందులో 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో అగ్రగణ్యంగా కీర్తి పొందుతున్నటువంటి తిరుమల దివ్యక్షేత్రంలో ఈ ఉత్సవాన్ని చూడటం వలన, ఈ బ్రహ్మోత్సవాన్ని వీక్షించటం వలన మనకి యజ్ఞ ఫలం కలుగుతుంది. యజ్ఞం అంటే ఎవరు అంటే మరలా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే యజ్ఞము. యజ్ఞం యొక్క హోమకుండం, యజ్ఞంలో ప్రజ్వరిల్లే అగ్ని, యజ్ఞానికి ఉపకరించేటువంటి సమస్తమైన ఉపకరణాలు మొత్తము ఆయనే. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలలో సమస్తమైనటువంటి ద్రవ్య సంపద, వివిధ స్వరూపాలు అన్నీ ఆ పరమాత్మే. ఆ పరమాత్మే వివిధ రూపాలలో మనందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి అనుగ్రహానికి ఒక చిహ్నంగా ఈనాడు ఆ గరుత్మంతుణ్ణి ధ్వజస్తంభం మీద మనం ప్రతిష్ఠించి ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం చేశాం. వినతా కుమారుడు యొక్క వైనతేయుడు, తల్లి దాస్య విమోచనం కొరకు అమృత భాండాన్నే ఆయన తీసుకువచ్చారు. కాబట్టి ఆయన యొక్క అపరిమితమైనటువంటి శక్తి మనకి వివిధ పురాణాల ద్వారా మనకి స్పష్టమవుతూ ఉంటుంది. పుట్టి పుట్టగానే ఆయన అపరిమితమైనటువంటి వేగంతో, అపరిమితమైనటువంటి శక్తితో ఉన్నాడని మనకి పురాణాలు చెప్తున్నాయి. అటువంటి ఈ ధ్వజారోహణ కార్యక్రమంలో తొలుతుగా వెంకటేశ్వర స్వామి వారికి అర్చక స్వాములు హారతులు సమర్పిస్తూ ఉన్నారు. అనంతరం గరుత్మంతుడికి కూడా ఆ పచ్చ కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారు. నమో నమస్తే పక్షీంద్ర స్వాధ్యాయ వపుషే నమః, వాహనాయ మహావిష్ణోస్తార్యాయ అమిత తేజసే, గరుడాయ నమస్తుభ్యం సర్వ సర్వేంద్ర మృత్యవే, వైనతేయ మహాబాహో మహాబలా వయోధిప, విహగేంద్ర నమస్తేస్తు సముత్పాటిత కల్పక, ఆహృతామృత కుంభాయ జననీ దాస్యమోచినే అంటూ ఆ యొక్క గరుత్మంతుడికి మంగళహారతిని సమర్పించటం, అక్కడ ఉండేటువంటి సమస్తమైన భక్తులు, దేవస్థాన అధికారులు, అర్చక స్వాములు, వివిధమైనటువంటి భక్తులు అందరూ ఆ హారతిని అద్దుకుంటూ ఉన్నారు. వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా భక్తులందరూ ఆ యొక్క దివ్యమైన మంగళహారతిని కళ్ళకద్దుకోండి. గరుత్మంతుడి యొక్క అనుగ్రహాన్ని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని ఏకకాలంలో పొందేటువంటి దివ్యమైనటువంటి ఈ సన్నివేశం మన జీవితాలకి ఒక శుభప్రదంగా, సర్వ సౌభాగ్యాలను ప్రసాదింపచేసేటువంటి దివ్య చిహ్నంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ యొక్క గరుత్మంతుడికి అందరూ నమస్కృతులు సమర్పిస్తూ ధ్వజం మీద వెలుగుతున్నటువంటి బంగారు వెలుగుల గరుత్మంతుడికి నమస్కృతులు సమర్పించండి. నమః పన్నగనద్ధాయ వైకుంఠ వశవర్తనే శృసింధు సుధోత్పాయ మందరాయ గరుత్మతే అంటూ ఆ గరుత్మంతుణ్ణి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికందరికీ సకల శుభాలు కలుగుతాయి. నమో వెంకటేశాయ.
అల్లదెకో విజయధ్వజము, అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెకో విజయధ్వజము విజయధ్వజము విజయధ్వజము.
తొక్కని చోట్లు తొక్కెటి తురగపు రెక్కల మీదటి రేవంతుడు. తొక్కని చోట్లు తొక్కెటి తురగపు రెక్కల మీదటి రేవంతుడు. చక్కుగన సురల సంహరించి ఇదే దిక్కులు గెలిచెను దేవదేవుడు. చక్కుగన సురల సంహరించి ఇదే దిక్కులు గెలిచెను దేవదేవుడు. అల్లదెగో విజయధ్వజము జగమెల్ల జేకొనియనీతడు. అల్లదెగో విజయధ్వజము.